వెళ్ళాడు.
హ్మ్.
ఆ లేడీస్కి సంబంధించిన బంధువులు ఎరా మా ఆడాల మీద చెయ్యేస్తామని కొట్టారు.
హ్మ్. హ్మ్.
కొడతండేటప్పటికి అక్కడే ఉన్న జన సైనికులు ఎవరో చూసినటువంటి వాళ్ళు ఇడెవడో రాయి అయిపోయాడు అంటారని ఎవడో మాట్లాడాడు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
అందుకని అందరూ గుంపుగా కలిపి ఇంకో 70-80 మంది కలిపి కొట్టారు.
హ్మ్.
ఆడు పాపం వీర పవనాభిమాని.
హ్మ్.
ఆ విషయం పోలీసులు తర్వాత తేల్చారు, అతను కూడా అదే చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ రాయి ఏం పడలా.
ఎన్నికలకు ముందు దాడులు ఏమన్నా వాస్తు కలిసి వస్తుంది అనుకోవాలా? అంటే ముందు ఇలాంటివి జరిగినప్పుడు తర్వాత సీఎంలు అయిపోతున్నారు ఆటోమేటిక్ గా, ఇలా జరిగిన వాళ్ళు.
ఇప్పుడు ఆ లెక్కనైతే చంద్రబాబు నాయుడు గారికి మందు పాత్రే పేరిన సీఎం కాల, ఆయన ఓడిపోయారు.
హ్మ్. హ్మ్. తర్వాత అయినట్టున్నారు. హ్మ్. అప్పుడు ఓడిపోయారు తర్వాత.
అప్పుడు ఓడిపోయారు కదా, ఆ టైంలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఓడిపోయారు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే క్రిందటిసారి ఎన్నికలటువంటి సందర్భంలో కూడా చెప్పేసడం ఏదో జరిగింది 2014 ఎన్నికలు, 19 ఎన్నికలు.
హ్మ్. అంటే అవి పెద్ద గాయం కాదు కదా, మనిషికి గాయం అవ్వలేదు.
అదే మనిషికి గాయమైనప్పుడైతే కనుక ఏం కాలేదు, ఆయన గెలవల.
నేను అనేది అది. శరీరానికి గాయం అవ్వలేదు. ఆ! ఆ! ఏం లేదు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి గాయమైంది, సీఎం అయిపోయాడు. మమతా బెనర్జీకి గాయమైంది, ఆమె మళ్ళీ సీఎం అయిపోయారు. ఇప్పుడు ఈయనకి మళ్ళీ గాయమైంది. <chuckles> అంటే ఈ కంపారిజన్ నేను అనేది.
అది వాళ్ళు ఏదో ఊహించుకోవడం తప్పించి బేసిక్గా ఏంటంటే దీంట్లో నాకు అనిపించింది ఏంటంటే నైతికత కూడా కాదు, ఇక అసలు వీళ్ళని మనం కమెడియన్లుగా చూడాలేమో పొలిటీషియన్స్ని, లేదంటే క్రిమినల్స్గా చూడాలి.
హ్మ్. మా కేజ్రీవాల్కి కూడా ఏదో అయినట్టుంది కదా లాస్ట్ టైం, ఆయనకి చెయ్యికి ఏదో ఫ్రాక్చర్ అయింది, తర్వాత ఆయన కూడా సీఎం అయిపోయాడు.
అవును,
<chuckles> అంటే హ్మ్.
అదే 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 అట్లాగా అనుకోవచ్చునేమో దాంట్లో అట్లా అవుతారని.
హ్మ్. హ్మ్.
నేనైతే అట్లా అనుకోను.
హ్మ్.
బేసిక్గా దీన్ని చూసేసి ఓట్లేస్తారని నేను అనుకోను.
హ్మ్.
కాబట్టి దీని మీద అవతల ప్రతిపక్షాలు మాట్లాడేటప్పుడు వ్యవహరించే తీరు మీద ఆధారపడి ఉంటుంది.
కానీ ఏంటిది మరో కోణంలో చూస్తే దేనికి సంకేతం? ప్రజల నుంచి ఆ స్థాయి, ఓకే, ఈ విమర్శలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే ప్రతిపక్షాలు ప్రజల